నమస్తే, ఓటీవీ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలజ. ఉత్తరప్రదేశ్ హార్దోయ్ జిల్లాలోని పెట్రోల్ పంప్ లో పనిచేస్తున్న ఉద్యోగి ఛాతీపై యువతి రివాల్వర్ గురిపెట్టి దాడి చేసింది. కారులో సీఎన్జీ నింపుతున్నప్పుడు పంప్ ఆపరేటర్ కారులో కూర్చున్న వ్యక్తులను కిందకు దిగమని కోరడంతో ఈ వివాదం చోటు చేసుకుంది. షాబాద్ ప్రాంతానికి చెందిన ఎస్హాన్ ఖాన్ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు బిల్గ్రామ్ కోత్వాలి ప్రాంతంలోని శాండీ రోడ్లోని పెట్రోల్ పంపుకు తన కుమార్తె సురీష్ ఖాన్ అలియాస్ అలీభా, భార్య హుస్నా బానోతో కలిసి కారులో వచ్చారు. అయితే సీఎన్జీ నింపుతుండగా వారిని కారు నుంచి దిగమని కోరిన ఉద్యోగి రజనీష్ కుమార్ వారు దిగకపోవడంతో కారులో సీఎన్జీ నింపడానికి నిరాకరించారు. దీంతో ఉద్యోగి ఛాతీపై రివాల్వర్ గురిపెట్టి దాడికి దిగిన యువతి. ఉద్యోగి ఫిర్యాదు మేరకు నిందితులపై కేసు నమోదు చేసి యువతిని, ఆమె తండ్రిని అదుపులోకి తీసుకుని లైసెన్స్ పొందిన రివాల్వర్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు.